Balakrishna Aditya three sixty nine re release date. ఆ మూడు సినిమాలకు పోటీగా నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన సినిమా ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్. ఇది first Indian time travel science fiction movie. Legendary దర్శకుడు సింగీతం శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కింది. దివంగత గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సమర్పణలో శ్రీదేవి మూవీస్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. ప్రేక్షకులను సరికొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లింది. తెలుగు క్లాసిక్ మూవీస్లో ఒకటిగా నిలిచిపోయింది. అయితే మూడు దశాబ్దాల తర్వాత ఈ చిత్రాన్ని మరోసారి థియేటర్లోకి తీసుకొస్తున్నారు. తాజాగా రీ రిలీజ్ డేట్ను ప్రకటించారు. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాని రీ రిలీజ్ చేయనున్నట్లు నిర్మాతలు మహాశివరాత్రి పండుగ సందర్భంగా అనౌన్స్ చేశారు. సమ్మర్లో రీ రిలీజ్ చేస్తామని చెప్పారు, కానీ డేట్స్ చెప్పలేదు. అయితే ఏప్రిల్ పదకొండున గ్రాండ్గా రీ రిలీజ్ చేయబోతున్నట్లుగా అఫీషియల్గా వెల్లడించారు. ఇప్పటి టెక్నాలజీకి అనుగుణంగా ఈ చిత్రాన్ని ఫోర్ కేలో డిజిటలైజ్ చేసి విడుదల చేయబోతున్నారు. సౌండ్ కూడా ఫైవ్ పాయింట్ వన్ క్వాలిటీలోకి కన్వర్ట్ చేస్తామని ప్రసాద్ డిజిటల్ టీం ఆరు నెలల పాటు శ్రమించి చక్కటి అవుట్పుట్ ఇచ్చారని శ్రీదేవి మూవీస్ అధినేత శివలెంక కృష్ణప్రసాద్ తెలిపారు. రీ రిలీజ్ ట్రెండ్లో భాగంగా ఇటీవల కాలంలో వచ్చిన పాత సినిమాలకి మంచి రెస్పాన్స్ వస్తుంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు లాంటి కొన్ని చిత్రాలు కొత్త సినిమాలతో పోటీగా వసూలు రాబట్టాయి. ఏప్రిల్ పదకొండున Aditya three sixty nine movie మంచి స్పందన లభిస్తుందని నిర్మాత భావిస్తున్నారు. కాకపోతే అదే వారంలో మూడు కొత్త సినిమాలు విడుదల కాబోతున్నాయి. ఇకపోతే science fiction, history, love, crime ఇలా అన్ని ఎలిమెంట్స్ను కలబోసి ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాను తెరకెక్కించారు. ఇప్పటికీ ఈ సినిమాను బుల్లితెర మీద టెలికాస్ట్ చేస్తే టీవీలకు అతుక్కుని పోయి చూసే జనాలు ఉన్నారు. యూట్యూబ్లోనూ దీనికి మంచి వ్యూస్ ఉన్నాయి. ఎన్నిసార్లు చూసినా బిగ్ స్క్రీన్ మీద చూస్తే వచ్చే అనుభూతి వేరేగా ఉంటుంది. ఇది ఈ తరం ఆడియన్స్కి సరికొత్త ఎక్స్పీరియన్స్ అందించే అవకాశం ఉంది. ముప్పై నాలుగేళ్ల క్రితమే అంత అడ్వాన్స్గా ఎలా తీశారు అని ఆశ్చర్యపోయే సీన్స్ చాలా ఉన్నాయి. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ చిత్రంలో బాలకృష్ణ రెండు పాత్రల్లో నటించారు. శ్రీకృష్ణదేవరాయలుగా, కృష్ణకుమార్గా అద్భుతమైన నటన కనబరిచారు. మోహిని హీరోయిన్గా నటించింది. అమ్రీష్ పురి, టీను, ఆనంద కీలక పాత్రలుగా పోషించారు. తరుణ్, సుత్తివేలు, చంద్రమోహన్, సిల్క్ స్మిత ఇతర పాత్రలు పోషించారు. ఇళయరాజా సంగీతం సమకూర్చారు. జంధ్యాల మాటలు రాయగా పిసి శ్రీరామ్, బిఎస్ఆర్ స్వామి, కబీర్ లాంటి వంటి వారు ముగ్గురు సినిమాటోగ్రాఫర్లు ఈ చిత్రం కోసం వర్క్ చేశారు.